నాయన, ఢిల్లీలోని 2 రోజుల కిందట ఒక డాక్టర్ అట, అలోపతి డాక్టర్ అట, ఒక కేసులో కోర్టుకు వచ్చాడట. కోర్టుకు వచ్చిన గొల్లిగాడు కోర్టుకు రాకుండా ఆడితో నాలుగు బియ్యం గింజలు తెచ్చుకున్నాడట. ఆ బియ్యం గింజలన్నీ కోర్టు ఆవరణలోని, కోర్టులోని అడ్వకేట్లకే చూస్తూ నోట్లో ఏదో మంత్రాలు చదువుకుంటూ వేసాడట. ఈ పోనీ లాయర్లకి జడ్జిలకైనా బుద్ధి బుర్ర ఉందా? ఆడికి ఏదో మంత్రాలు వచ్చు, దాంతో ఈ లాయర్లకి జడ్జీలకి చేతబడి చేసేస్తున్నారని ఆడిని శిక్షించాడట. ఈ రోజుల్లో ఏం చేతబడి? లాయర్లు జడ్జీలే చేతబడులని జడిసిపోతుంటే మరి సామాన్య ప్రజలు ఏటవుతారా? ఆడేదో మంత్రాలకో ఆడి బుర్ర పాడైపోయిందో ఏటో, నాలుగు ముక్కలు చదువుకుంటుండి ఏవో బియ్యం గింజలు జిగితే చేతబడి చేసేసిందా? ఎక్కడుంది చేతబడి? ఏటో ఉంటాను.